నిజంగా ఇప్పుడు నేను చెప్పబోయేది వింటే మీరు షాక్ అవుతారు.
ఎప్పుడు రాని డైలాగ్ ఒకటి నా దగ్గర ఉంది.
సార్ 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 ఏంటి సార్ అది?
వెయిట్ వెయిట్, నేనెంత ఎదవనో నాకే తెలియదు.
మాకు తెలుసులేరా.
అసలు మ్యాటర్ ఏంటంటే, ఇప్పుడు సైన్స్ చెబుతోంది నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ప్రపంచంలో తొలి టెస్ట్ ట్యూబ్ బేబీ పుట్టింది అని. మరి ఇదే పని వేల సంవత్సరాల క్రితం జరిగిందంటే నమ్మగలరా? మహాభారతంలో గాంధారి గర్భం నుంచి వచ్చిన మాంసపు గడ్డను వ్యాస మహర్షి వంద భాగాలుగా కట్ చేసి ఆ ముక్కల్ని ప్రత్యేక పాత్రల్లో పెంచి వంద మంది కౌరవుల్ని పుట్టించాడు. పాత్రలో పెరిగిన శిశువులు నేటి టెస్ట్ ట్యూబ్ బేబీ లాగానే పుట్టారు కదా. టెస్ట్ ట్యూబ్ బేబీలు క్రియేట్ చేయడం మా గొప్ప అని సైన్స్ ఇవాళ చెప్తుంది, కానీ మన పూర్వీకులు అప్పుడే చేసి చూపించారు. మరి చెప్పండి, ఇది సాధారణం కాదు కదా? ఇదే మన వేదాలలో ఉన్న గొప్పతనం. సూపర్ కదా?
Super sir, అదరగొట్టేశారు. Fantastic, super, mind blowing, unbelievable.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం VENU Guru life guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you friends.